ఫ్రెండ్స్, మా ఊరి పక్కన దక్షిణం వైపున్న అడవిలోకి వచ్చాము. చూడండి, ఇక్కడ రకరకాల పక్షుల శబ్దాలు వినబడుతున్నాయి. రెండు ఇక్కడ మనోహర్ మా ఫ్రెండ్ మేకకి ఆకులు కొడుతున్నాడు. ఏం ఆకు? గొరిగాకు. రకరకాల మేకలకి ఉపయోగపడే ఆకులు కొడుతున్నాడు అనమాట. ఊటి ఊటాకు అది, ఊటి మండ. ఇంకా గొరిగి మండలే కొడుతున్నాడు ఎక్కువగా.
అంటే మేక బాగా తింటుంది కదా. నీకమ్మ ఈ చెత్తలో పుట్టలుగా ఉంటాయి.
అక్కడక్కడ ఒక్కొక్క మండ ఉంటుంది అంతే, అదిగా ఫుల్గా కూడా ఉండవు. బాగా లావు లావుకున్నాయా? అంటే ఇప్పుడు ఎవరు అడవికి వచ్చి కళ్ళు కొట్టేవాళ్ళు లేరు కదా అసలు.
కట్టి కొట్టే వాళ్ళు ఎవరున్నారు?
కొట్ట పొయ్యి వేస్తే మాత్రం ఆడవాళ్ళు మంట వేస్తే కదా పొయ్యిలో. ఈ కుక్కల చెట్టు అంటారు. ఆ పూత చూడు చెట్టుందో, చాలా అందంగా ఉంది కదా. ఈ కుక్కల చెట్టు అన్నమాట. చూడండి, రకరకాల పక్షుల కిలకిల రావాలి అడవిలో. అంటే ఉదయం పూట అలా వాకింగ్ అంటే ఇక్కడికి మా ఊరు నుంచి దాదాపు మూడు నాలుగు కిలోమీటర్లు వస్తుంది. అట్లా వచ్చామనుకోండి ఎప్పుడన్నా రిలీఫ్గా ఈ రకరకాల పక్షుల శబ్దాలతో మనసు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది.
అలా ఇక్కడ మనకి అడవిలో సీజన్లో మంచి రకాల పండ్లు కూడా కనిపిస్తాయి. చూడండి, ఈత చెట్టు ఉంది, ఈత పండ్లు ఉన్నాయి. కాకపోతే వర్షాలు పడలేదు కాబట్టి మనకి ఇంకా అవి బాగా మాగలేదు. ఒక్క వర్షం పడిందంటే మొత్తం పండ్లు బాగా పండిపోతాయి. అయినా లేటుగా పండుతాయి. ఇప్పుడు వర్షం పడితే ఒకేసారి అన్ని పండ్లు పండిపోతాయి అన్నమాట. ఒకప్పుడు ఈ అడవికి వచ్చి ఇంకా పైన ఆ అడవికి వెళ్ళేసి కూడా మేము కర్రలు కొట్టుకొచ్చుకునే వాళ్ళం. ప్రతిరోజు ఉదయం సాయంత్రం వెళ్ళి పొయ్యిలోకి కర్రలు కొట్టుకొచ్చుకునే వాళ్ళు. ఇప్పుడంతా పెద్దగా ఎవరు రావడం లేదు, అస్సలు రావడం లేదు అసలు. అందరూ గ్యాస్ ఉపయోగించుకుంటున్నారు కాబట్టి. ఇక్కడ రకరకాల చెట్లు ఉన్నాయన్నమాట. ఇది గుంటనేరేడు చెట్టు అంటారు దీన్ని. ఈ చెట్టుని ఇది బిగ్ చెట్టు అంటారు. మామూలుగా సీజన్లో బిక్కి పండ్లు కాస్తుంది అన్నమాట. ఇలా రకరకాల పక్షుల శబ్దం మనం వినవచ్చు.
తలకాయ.
ముళ్ళ ముళ్ళన్నీ అడ్డం ఉంటాయా?
అయ్యుడు అక్కడే పోయి ఉంటాయి.
ముళ్ళల్లోనే ముమ్మలు వస్తాయి. ఈ మంట కొట్టేయి పక్కన ముళ్ళ మండ, అదే ఒకటి పక్కకి. అవి పెద్ద మండలు కూడా ఉండవు, చిన్న చిన్న మండలే ఉంటాయి, గురుగు మండలు.
కొట్టేస్తాను.
ఎక్కువగా ఏర్పించి ఏర్పించి కొట్టేస్తారు కదా.
మేకపిల్లలకి కొట్టడం వల్ల ఆ పుల్లలు ఏరుకోవాల్సిందే.
బయట బట్టి మొత్తం కలసం దాదా ఇరవై లక్షలు దాకా.
ఈత చెట్టు, ఈత చెట్టుని ఈ విధంగా మనం దారం మరుగు ఉపయోగించుకుంటారు అనమాట.
ఇది కూడా తీయాలంటారా?
మరి ఇది కూడా బాగా పెన వేసుకుంటారు చూడండి, దారం మరుగు ఉపయోగపడుతుంది. ఆ మరిగా ఈత ఆకు, ఈత చెట్టులో ఆకంతా తీసేసి లాస్ట్ కొద్దిగా పెట్టి దారం మరుగు ఉపయోగించుకుంటారు అనమాట. దీంతో మనం ఏదైనా కట్టుకోవడానికి ఉపయోగించుకుంటారు. మామూలుగా పెళ్ళికి అన్నిటికీ కట్టేదానికి దానికి ఉపయోగిస్తూ ఉన్నారు అనమాట.
ఇది కూడా తీయాలంటారా? రైట్,
చూడండి, అంతే రెడీ అయిపోయింది మనకి. దీంతో ఏదైనా కట్టుకోవచ్చు అనమాట. మోపులు వాళ్ళు జరిగేది ఇదే అన్నమాట. అడవికి వస్తే ఈ విధంగా మనకి దారాలు ఉండవు కాబట్టి ఈ విధంగా తయారు దారం రెడీ చేసుకుంటారు. మరటాకు, గురిగాకు అంటే మేకలు బాగా తింటాయి అన్నమాట ఈ ఆకుని. మెయిన్గా గొర్రె బాగా తింటాయి. అదేవిధంగా పాల మండలు, ఇంకా కుక్కల్లి, ఇంకా రకరకాల అడవిలో ఉంటాయి కదా తింటాయి. మనం ఏమంటే మనకి ఇక్కడ అందుబాటులో ఉండే చెట్లలో ఈ ఆకును కొట్టుకొని మేకల కోసం తీసుకెళ్ళడం జరుగుతుంది అన్నమాట. ఊటి చెట్టు అనమాట, ఊటాకు.
వద్దామా? ఓకే,
వేయి వేయి ఉంటుంది, అడగబోతుంది. కట్ చేసేదాన్ని కొద్దిగా.
పుల్ల వస్తుందిలే. చాలు సార్, ఇది
ర్యాంప్ పెట్టేస్తావా?
అంతే. మళ్ళీ చేతులు ఎదురుపడుతుంది.
మరి బెదిరిస్తారనమాట, బెదిరించుకోవచ్చు. మనకి దారం అవసరం లేదు, ఇది మరిగా అంతే బిగించేయచ్చు అనమాట. ఇలా అడిగి వెళ్ళినప్పుడు కట్టెలు కూడా ఇలా కట్టు కొట్టుకొని ఈ మరిగా ఈ దారాలతో ఈత చెట్టే కదా, ఈతాకు చెట్టుతో మరో బిగించేస్తారు అనమాట. చూడండి తల బాగా చుడుతున్నారు చూడండి, తలకి చుడతారు
రెడీ.
మరి చుట్టుకొని అంటే తలకి ఒత్తుగా ఉండడం కోసం.
అదన్నమాట విషయం. ఇలా మేకలకి మేకలు ఉండేవాళ్ళు అంటే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉంటాయి కదా, మేకలు పెద్ద మేకలు మేతకెళ్ళినా కూడా చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాటికి ఆహారం అన్నమాట. అది ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
అదే నేను చూడండి.